Insurance సంస్థలు చాలా దుర్మార్గంగా ఉన్నాయండి. మనం అనుకున్నంత మంచిగా లేవు. వాళ్ళు ఇచ్చుకునే యాడ్లు ఉంటాయి చూడండి, అందులో ఉన్నంత పర్ఫెక్ట్గా అయితే వాళ్ళు లేరండి. రీసెంట్గా మావాడికి ఒక సంఘటన జరిగిందండి. కోటి రూపాయలు పాలసీ చేశాడు పాపం. వాడు చెయ్యని పొరపాటుకి ఆ క్లెయిమ్ని రిజెక్ట్ చేసేసారండి. అంటే వాడు చచ్చిపోయాడు, కుటుంబం అంతా రోడ్డున పడిందండి. ఇలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి నేను ఈ సమాచారం ఇస్తున్నానండి. ఈ మధ్య కాలంలో బాగా ఇన్సూరెన్స్ తీసుకోండి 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 అంటున్నాం కదండి. ఎందుకు అంటే GST తగ్గిపోయింది కాబట్టి, ఆల్మోస్ట్ ఆల్ GST లేదు కాబట్టి తీసుకోండి. ముఖ్యంగా టర్మ్ ఇన్సూరెన్సే తీసుకోండి అని చెప్తున్నామండి. ఎందుకు టర్మ్ ఇన్సూరెన్స్ అంటే మనకు తెలుసండి, టర్మ్ ఇన్సూరెన్స్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ మొత్తంలో డబ్బు వస్తుంది. అలాగే రేపటి రోజు మనం ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి 1.5 లక్షల దాకా ఇవన్నీ ఉన్నాయి కదండి పన్ను ప్రయోజనాలు, అవన్నీ కూడా పొందొచ్చు. Very very important and safe side insurance term insurance అనుకుంటాం కదా. కానీ దీన్ని అడ్డు పెట్టుకొని కూడా మనకు తెలుసు మన ఇన్సూరెన్స్ కంపెనీలు ఎంత ఘోరంగా ఉంటాయో, ఎంత దారుణంగా మోసం చేస్తాయో. అలాగే వాడిని మోసం చేశాయి, పాపం వాళ్ళు లేడు, ఇప్పుడు కుటుంబం రోడ్డున పడింది. ఆ పరిస్థితి మనకు రాకూడదు అంటే ఇక్కడ కొన్ని పాయింట్స్ చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి, జాగ్రత్తగా చెక్ చేయండి. మళ్ళీ ఆ కంపెనీ బాగుంది ఈ కంపెనీ బాగుందని నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, మీరే సెర్చ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చేస్తామండి. CSR అంటాం, క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో. జాగ్రత్తగా ఉండండి. ఒక కంపెనీ ఒక 100 అప్లికేషన్లు తీసుకుందనుకోండి, ఇన్సూరెన్స్ కట్టించుకుందనుకోండి, ఆ 100లో ఎంతమందికి సెటిల్ చేశారంటే చనిపోతే ఫర్ ఎగ్జాంపుల్ 100 మంది చనిపోయారు అనుకుందాం. చనిపోయిన వాళ్ళల్లో ఎంతమందికి సపోజ్ 98 సెటిల్మెంట్ రేషియో అంటే 98 మందికి ఇచ్చినట్టు, 99 అయితే 99 మందికి ఇచ్చినట్టు, అంటే అంతే ఉంటుందండి. యావరేజ్గా 95, 100 మధ్య చెక్ చేసుకోండి. అలాంటి వాళ్ళకి మాత్రమే మీరు ప్రిఫరెన్స్ ఇచ్చి ఇన్సూరెన్స్ తీసుకోండి. ఆల్రెడీ మీరు తీసుకున్న ఇన్సూరెన్స్ ఏదైనా తేడా తేడాగా ఉందనుకోండి, ఓకే, దాన్ని కూడా ఇటు మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. IRDA ఇప్పుడు చాలా మంచి సమాచారం ఇస్తుందండి. ఇవన్నీ గూగుల్లో కొడితే వచ్చేస్తాయండి మీకు. ఇక్కడ జరిగే పొరపాటు ఇంకోటి ఉంది, లాస్ట్ ఇయర్ బాగుంది కదా అని చెప్పి పొలోమని తీసుకుంటే ఈ సంవత్సరం బాగోపోవచ్చు. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అంటే వీడి పిచ్చి వేషాలు ఇప్పుడు మొదలెట్టవచ్చు. అందుకే 5 సంవత్సరాల యావరేజ్ తీసుకోండి. 5 సంవత్సరాల యావరేజ్ క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఎవరిదైతే బాగుందో వాడిదే తీసుకోండి అని చెప్తున్నాను. 2, రేటింగ్ కూడా చూసుకోండి. AAA rating తీసుకున్నారనుకోండి, వాడు ఈ క్లెయిమ్స్ సెటిల్ చేసే విషయంలోనూ సర్వీస్ చేసే విషయంలోనూ కంపెనీ ఎలా ఉన్నా కానీ మన క్లెయిమ్ అయితే మనకి ఇచ్చేస్తాడండి. సో AAA rating ఎవరికి ఉందో కూడా చూసుకోండి. వీటికంటే ముఖ్యంగా ఎన్ని రోజుల్లో క్లెయిమ్ సెటిల్ చేస్తున్నాడు అనేది కూడా చూసుకోండి. జనరల్గా IRDA guidelines ఏంటంటే అన్ని పత్రాలు మనం సబ్మిట్ చేసేస్తే 30 రోజుల్లో ఇచ్చేయాలి. యావరేజ్గా ఇది 18 days 15 days అట్లా ఉంటుంది. అంటే ఏడిపించి ఏడిపించి తిప్పించి మానసిక క్షోభకు గురి చేయకూడదు కదండి. ఇది కూడా చూసుకోండి. సో మరి ఇన్సూరెన్స్ తీసుకునే విషయంలో ఈ మూడు చూసిన తర్వాత ఇంకేం ఆలోచించొద్దు. ఆ తర్వాత రేటు చూసుకోండి, ఎవరు తక్కువ ఇస్తున్నారు అనేది. కామెంట్లో ఒపీనియన్ చెప్పండి.